ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు డాక్టర్ నాగేంద్ర ప్రసాద్ కులారి, మేనేజింగ్ డైరెక్టర్, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట layout, Nellore.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. శ్రీశైలం మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలపై జాయింట్ కలెక్టర్ రివ్యూ మీటింగ్. నంద్యాల జిల్లా శ్రీశైలం మహాక్షేత్రంలో రేపటి నుండి పదకొండవ తేదీ వరకు మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు వైభవంగా ప్రారంభం కానున్న నేపథ్యంలో నంద్యాల జాయింట్ కలెక్టర్ రాహుల్ రెడ్డి ఆధ్వర్యంలో కర్నూలు, నంద్యాల, ప్రకాశం, నాగర్ కర్నూలు జిల్లాల ఉన్నతాధికారులతో భక్తుల ఏర్పాట్లపై సమీక్ష సమావేశం నిర్వహించారు. మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు విజయవంతమయ్యేలా పకడ్బందీ ప్రణాళికలు రూపొందించాలని నంద్యాల జాయింట్ కలెక్టర్ రాహుల్ రెడ్డి దేవస్థానం అధికారులను ఆదేశించారు. మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల ఏర్పాట్లపై ప్రకాశం, నంద్యాల జిల్లా జాయింట్ కలెక్టర్లు అన్ని శాఖల అధికారులతో చర్చించారు. శ్రీశైలం వచ్చే భక్తులకు సౌకర్యవంతమైన ప్రశాంత వాతావరణంలో దైవ దర్శనం చేసుకునేలా ఏర్పాట్లు చేయాలని, ఎలాంటి లోపాలు లేకుండా భక్తులకు అనుభూతి మిగిలేలా ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలని జాయింట్ కలెక్టర్ అధికారులను ఆదేశించారు. మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలలో రేపటి నుంచి ఆలయంలో జరిగే అన్ని అర్జిత సేవలు నిలుపుదల చేస్తున్నట్లు ఈవో పెద్దిరాజు వెల్లడించారు. భక్తుల రద్దీ కారణంగా మార్చి ఒకటి నుండి పదకొండు వరకు స్వామివారి గర్భాలయ స్పర్శ దర్శనం నిలుపుదల చేస్తున్నామని భక్తులకు విజ్ఞప్తి చేశారు.
సో అందువల్ల అక్కడ దగ్గరలో ఏమైనా గంగగౌరి సత్రంలో కనుక ఏమైనా క్యాష్
Both all cardiac arrest sir.
అంటే రీజన్
అంటే ఏజ్ సార్, వాళ్ళు మనం కొంచెం ఎక్విప్మెంట్ ఇచ్చారు.
Sir, forty kilometres forest.
చేయడానికి ఇప్పుడు తీసుకుంటున్న ప్రివెంటివ్ మెజర్స్ ఏంటి అనేది చెప్పండి.
Sir, last year six lakhs.
మాత్రము విత్ అన్నోటీస్ డెత్ ఒకటి ఆన్ the way మనకు వచ్చేటప్పుడు ఇందాక చెప్పారు. ప్రాబ్లం వచ్చి చూస్తుంటారు సార్. ఆయన పర్టికులర్గా ఏజ్ ఉంది.
స్వామి గుడి దగ్గర అక్కడ ఒక బోర్డు పెట్టమని చెప్పామండి. ఇక్కడ ఎక్కడి నుంచి nine kilometres.
Already I think some report must be there. ఆ ఇష్యూస్ని ఓవర్కమ్ చేస్తూ ఇప్పుడు ఇంకా బెటర్గా.
డాక్టర్స్ కానీ కింద స్టాఫ్ కానీ
అక్కడ కూర్చొని కూడా భోజనం చేస్తాం. నిలబడి బఫే టైప్ అరేంజ్ చేసినా కూడా తినేసి, ఎందుకంటే అంతమందికి భోజనాలు ఒకటి చోట అరేంజ్ చేస్తే that is a point, food point for medical department.
Diarrhoea medicines కూడా ఇప్పుడు ఎండ కూడా బాగా ఎక్కువ ఉంది కదా మళ్ళీ మరి ఆ
తర్వాత డయేరియా మెడిసిన్స్, సెలైన్ సెలైన్.
ఏమ్మా మల్లమ్మ, ఇంకా మెట్లు అయిపోయినమ్మా, కైలాస దగ్గర వచ్చారమ్మా.
ఉమ్, అటే. అది కాదు, దారింది చూడు.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.